రావులపాలెం కళా వెంకట్రావు సెంటర్లో నూతనంగా ఏర్పాటు చేసిన I love Ravulapalem three D lighting సెంటర్కు రావులపాలెంకి నూతన శోభను తీసుకువచ్చిందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు.
ఒక ముఖద్వారం కూడా సిద్ధం అవుతూ ఉంది. ఇవన్నీ కూడా తీర్చిదిద్ది ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా, సర్వీస్ రోడ్లన్నీ కూడా ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ లేకుండా వాటిని కూడా చక్కదిద్ది, డివైడర్స్ అన్నింటినీ కూడా చక్కటి రంగులు వేసి, చక్కటి మొక్కలతోటి, కార్పెట్ తోటి, గ్రాస్ కార్పెట్ తోటి తీర్చిదిద్ది ఈ యొక్క ప్రాంతాన్ని రింగ్ రోడ్డు, అదేవిధంగా అమలాపురం వెళ్ళే రోడ్డు, ఈ సర్వీస్ రోడ్లు వీటన్నిటిని కూడా ఆధునీకరించి అందంగా రావులపాలెం సెంటర్ ఒక కలగా అద్భుతంగా ఉండే విధంగా తీర్చిదిద్దాలనే ఆలోచనలో భాగంగా ఈ కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. దానికి అధికారులందరూ, అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు, ఎన్డీఏ కూటమి నేతలు, పెద్దలు, అందరూ వ్యాపారస్తులు అందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. వారందరి యొక్క సహాయ సహకారాలతోటి రావులపాలెం యొక్క ప్రాశస్త్యాన్ని, రావులపాలెం సెంటర్ యొక్క గొప్పదనాన్ని చాటి చెప్పే విధంగా ఈ యొక్క సెంటర్ని ఆధుని అభివృ మనం అందంగా అభివృద్ధి పరచడం జరుగుతుందని తెలియజేస్తూ, ఏ మహానుభావుడు వచ్చినా, ఏ గొప్ప వ్యక్తి వచ్చినా ఈ ప్రాంతం మీదకి వెళ్తే రావులపాలెం దర్శించి, రావులపాలెంలో ఆగి, రావులపాలెంలో ఏదైనా సభా సమావేశాల్లో కూడా ఇక్కడ మాట్లాడే వెళ్ళడం అనేది ఒక ఆనవాయితీ. అతిపెద్ద కూడలిగా అరటి వ్యాపారానికి కానీ, కాంట్రాక్టర్ల రంగానికి కానీ, లేదా హెల్త్ హాస్పిటల్ రంగానికి కానీ, లేదా విద్యా రంగానికి కానీ అన్నిటికీ కూడా రావులపాలెం సెంటర్ ఒక ఒక పెద్ద కూడలిగా, వాణిజ్య కేంద్రంగా విలసిల్లాలని కోరుకుంటూ, ఒక శాసనసభ్యుడిగా అందరి సహాయ సహకారాలతోటి దీని యొక్క అభివృద్ధి కోసం ఈ సెంటర్ కలకల్లాడుతూ అందంగా అందరూ బాగుండే విధంగా ఉండే విధంగా, అందరి వ్యాపారాలు వర్ధిల్లే విధంగా నా పూర్తి కృషి నేను చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.